వేపులవాడ పట్న ఆటో డ్రైవర్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన ఐదు లక్షల బీమా హామీపై హర్షం వ్యక్తం చేశారు పార్టీ తరఫున బీమా పాలసీ ప్రీమియం తానే చెల్లిస్తానని కేటీఆర్ ఇటీవల సిరిసిల్లలో హామీ ఇచ్చారు ఈ సందర్భంగా శుక్రవారం ఆటో డ్రైవర్ల ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని కేటీఆర్ ఫ్లెక్సీలకు పాల అభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్లను నమ్మించి మోసం చేశాడని రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి కోల్పోయి నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అలాగే తెలంగాణలో ప్రతి ఆటో డ్రైవర్ కు ఏడాదికి పదిహేను వేల చొప్పున అధిక సాయం చనిపోయిన కుటుంబాలకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని వెంటనే ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు తమ డిమాండ్ నెరవేర్చకపోతే ఆందోళనలు ఉధృతంగా చేస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో బిఎస్ఎస్ సీనియర్ నాయకులు అంజయ్ పాషా మహ్మద్ రఫీ ఎండి వకీల్ మేడపల్లి రాజు బొజ్జా సుకుమార్ ఎంఎ జావీద్ మిఠాయి శంకరయ్య బూడిగే దుర్గయ్య పెంట రాజేష్ ఎండీ షేక్ ఎండి అఫ్జల్ పాషా రుద్రారావు లింగయ్య సుంపాక దేవరాజు నవీన్ సుంకపాక శేఖర్ టిఆర్ఎస్ సీనియర్ నాయకులు నిమ్మశెట్టి విజయ్ మారం కుమార్ సిరిగిరి చందు జోగిని శంకర్లు ఉన్నారు

ఆయనకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఎక్కాడితే డొక్కాలని ఆటో కార్మికుల గురించి ఈ బస్సులు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మా మేము చాలా నష్టమైనాం మాకు బాగా ఇబ్బంది అవుతుంది మేము పిల్లలకు పోషించాలంటే వాళ్ళకు చదువులకు కానీ దానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది ఈరోజు విమ్మవడ పట్టణంలోని తిప్పపురం అటో కార్మికుల ఆధ్వర్యంలో మరి అటో కార్మిక నాయకులు కుమ్మారు అంజత్ రఫీకు మరి మిగతా నాయకుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది మరి కేటీఆర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐదు మంది ఆటో కార్మికులకు ఉచిత ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా చేయించడం కొరకు మరి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మహిళా బస్సు పథకం ద్వారా ఎంతోమంది ఆటో కార్మికులు మరి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయల చొప్పున వీరికి ఆటో కార్మికులకు ఇస్తా అని చెప్పి మాట తప్పింది మరి ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి మరి ఈ ఆటో కార్మికులను పట్టించుకునే బాపా పోలేదు మరి రికార్డు డొక్కాలని ఈ ఆటో కార్మికుల మరి రోజువారీ జీవన విధానం అస్తవ్యస్తంగా ఉంది ఎన్ని కార్లు వచ్చినా ఎన్ని బస్సులు వచ్చినా ఆటో లేని నడవని దేశం భారతదేశం ఆ ఆటో కార్మికులు దీన పరిస్థితిలో ఉన్నారు ఆ దీన పరిస్థితి చూసి మన మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు ఐదు వేల మందికి ఇన్సూరెన్సు సొంత ఖర్చులతో ఆయన ఇన్సూరెన్స్ చేయడం జరిగింది వారికి ప్రమాదవశత్తు చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఒక ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఈరోజు చేయడం జరిగింది ఈ ఇన్సూరెన్స్ చేసినందుకు వారికి ఈరోజు వేములవాడ స్థానిక తిప్పాపురంలో తెలంగాణ తల్లి విగ్రహం విగ్రహం కాడ పాలాభిషేకం చేయడం జరిగింది ఈ పాలాభిషేకంలో వేములవాడ ఆటో యూనియన్ సభ్యులందరూ పాల్గొన్నారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా బిఆర్ఎస్ పార్టీ తరఫున ఏమన్నా నియోజకవర్గం చెల్లిమెడగారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అటో యూనియన్లు తీర పరిస్థితులకు వేరు వాళ్ళ కుటుంబం కుటుంబాన్ని సాదుకునే పరిస్థితిలో లేరు వాళ్ళ పిల్లల చదువులు పిల్లలు చదివించలేకపోతున్నారు వారిని ఆటో యూనియన్ వారికి ఆటో డ్రైవర్కి ప్రతి ఒక్కరికి పదివేల రూపాయలు ఇస్తారని హామీ ఇచ్చింది ఆ ప్రభుత్వాన్ని హామీ నెరవేర్చలేకపోయింది ఈ ఆటో యూనియన్ బాధలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మరి వేములవాడకు సంబంధించిన ఆటో కార్మికులందరూ కేటీఆర్ గారికి బాలసేకరణ చేయడం జరిగింది మరి అదేవిధంగా కేటీఆర్ గారు డ్రైవర్లందరికీ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది దానికి మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు పాల్గొని ఆ కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ముఖ్యంగా ఏంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలనలో మరి ఆటో కార్మికుల కొట్ట కొట్టి మరి అదేవిధంగా వాళ్ళకి ఇస్తా హామీ ఎవరైతే పదివేలు నెలకు పదివేలు ఇస్తానటువంటి హామీని కూడా మేమర్చి మరి ప్రభుత్వంలో ఆటో కార్మికుల పరిస్థితి బాగలేనందున మా కేటీఆర్ ముందుకు వచ్చి మరి ఈ సహాయం చేయడం జరిగినందుకు చాలా గర్వంగా మరి డ్రైవర్లందరూ ఆశ వ్యక్తం చేస్తున్నారు